ఏపీలో రైతులకు గుడ్స్యూస్, వాళ్ల చుట్టూ తిరగక్కర్లేదు, ఆ సేవలన్నీ చాలా ఈజీగా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల ఇబ్బందులను తొలగించేందుకు రెవెన్యూ శాఖకు ముఖ్యమైన బాధ్యతను ప్రభుత్వం అప్పగించింది. భూ వ్యవహారాలకు సంబంధించిన ఆధార్ సేవలను నిర్ధారించేందుకు యూజర్ ఏజెన్సీగా రెవెన్యూ శాఖకు ఎంపిక చేశారు. Unique Identification Authority of India U I D A I, కేంద్రం IT, electronics, telecommunication మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపాయి. దీని ద్వారా భూముల అనుసంధాన ప్రక్రియలో రెవెన్యూ శాఖ మరింత కీలకంగా వ్యవహరించనుంది. ఈ మేరకు ప్రభుత్వం జీవోలు మూడు వందల తొమ్మిది, మూడు వందల పది ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆధార్ నిర్ధారణ యూజర్ ఏజెన్సీలు ప్రైవేటు సంస్థల చేతుల్లో ఉండగా, ఇకపై రెవెన్యూ శాఖను భూములు సంబంధిత వ్యవహారాల్లో ఆధార్ యూజర్ ఏజెన్సీగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎబ్లాండ్లో రైతుల వివరాలు ఆధార్ను సీడింగ్ చేయాలంటే ప్రైవేటు ఏజెన్సీకి వెళ్ళి ఐరిస్ డేటా ఇవ్వాల్సి వచ్చేది. దీనివల్ల రికార్డులు సవరణలో ఆలస్యం జరిగేది. ఆధారు అనుసంధానం కాకపోవడం వల్ల రైతులకు పంటల బీమా, పెట్టుబడి వంటి పథకాలు సకాలంలో అందేవి కావు. చాలామంది రైతులకు ఆధార్ సీడింగ్ జరగకపోవడంతో అన్నదాత సుఖీభవ పథకం కింద పంట పెట్టుబడి కూడా జమ కాలేదు. ఈ సమస్యలన్నింటికీ చెక్కు పెట్టడానికి ప్రభుత్వం రెవెన్యూ శాఖకు ఈ బాధ్యతలను అప్పగించింది. ఇకపై రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలోనే భూములకు ఆధార్ అనుసంధానం జరుగుతుంది. దీనివల్ల రైతులకు మరింత సులువుగా సేవలు అందుతాయి. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఎబ్లాండ్లోని భూమి రికార్డులకు ఆధారు అనుసంధానం చేయనున్నారు. ఈ ప్రక్రియను పూర్తి పూర్తి స్థాయిలో రెవెన్యూ శాఖ చేస్తుంది. దీనికోసం యూజర్ ఏజెన్సీగా ఆ శాఖనే ఎంపిక చేయాలని కేంద్రాన్ని కోరింది. దీనికి యూఐఏ కేంద్రం అనుమతి ఇచ్చాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇకపై రాష్ట్రంలో భూముల వ్యవహారాల్లో ఆధార్ సేవలను అందించడానికి రెవెన్యూ శాఖ సిద్ధమైంది. సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందని అధికారులు భావిస్తున్నారు. అందుకే రెవెన్యూ శాఖ చొరవ తీసుకుంది. యూఐఏ కేంద్రం కూడా బాధ్యతలు అప్పగించాయి. ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ టెక్నికాలజీ సర్వీసు ఏపీటీఎస్ సహకారంతో ఈ సేవలను అందిస్తారు. ప్రతి కలెక్టరు కార్యాలయంలో ఆధార్ సేవల కేంద్రం ఉంటుంది. మండల రెవెన్యూ కార్యాలయంలో ఎబ్లాండ్లో రైతుల భూములు భూములకు వారి ఆధార్ను అనుసంధానం చేస్తారు. ఇంతకుముందు ప్రైవేటు ఏజెన్సీలు చుట్టూ తిరగవలసి వచ్చేది. ఇప్పుడు ఆ బాధ తప్పుతుంది. ఈ సేవలకు రెవెన్యూ శాఖ తక్కువ ఫీజులు వసూలు చేస్తుంది. రైతులు ఇకపై ప్రైవేటు వ్యక్తులకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో పని జరుగుతుంది. రైతులు ఇకపై భూములు భూములకు ఆధారు అనుసంధానం చేయడానికి మండల రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళాలి వెళ్ళాలి. అక్కడ దరఖాస్తు చేసుకుని ఏలిముద్రలు మరియు ఐరిస్ డేటా ఇవ్వాలి. రెవెన్యూ అధికారులు ఆధార్ నెంబర్ను భూమి రికార్డులతో అనుసంధానం చేస్తారు. ఈ ప్రక్రియ ఈ ప్రక్రియను మరింతగా సులభతరం చేస్తామని రెవెన్యూ శాఖ తెలిపింది. ప్రతి రైతు భూమికి ఆధార్తో అనుసంధానం చేయాలనే నిబంధన ఉన్న సంగతి తెలిసిందే. ఆధార్ డేటా ఆధారంగా ఎబ్లాండ్లోని భూమి రికార్డుతో అనుసంధానం చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.